నమస్తే, నేను ప్రియా, జేఎం న్యూస్ వార్తలకి స్వాగతం. ఏలూరు జిల్లా కైకలూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కైకలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ మోందా తుఫాన్ కారణంగా కైకలూరు నియోజకవర్గంలోని కైకలూరు, కలిదిండి, మండవల్లి, ముదినేపల్లి గ్రామాల్లో సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని కైకలూరు, కలిదిండి, మండపల్లి, ముదినేపల్లి మండలాల్లో వరి పంట నష్టపోయిన రైతులను కలుసుకుని పంట నష్టపరిహారం ప్రభుత్వం నుండి అందే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పంట నష్టపరిహారం నివేదికలు అందజేయాలి అని జయమంగళ అధికారులను కోరారు.
పైరించి రోడ్డు మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. నా పక్కన ఏవో గారు ఉన్నారు, అగ్రికల్చర్ అండ్ మళ్ళీ నీటిపారుదల శాఖ సంబంధించి మన రాంబాబు ఉన్నారు. అదేవిధంగా మన సర్పంచ్ గారు కొండా గారు ఉన్నారు, మండల పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ కొండా గారు, వీళ్ళందరూ కూడా టోటల్గా పడిపోయింది. ఈ దుబ్బులు చూడండి,
కట్టాడు.
దీనికి మనకి ఒకడు కూడా పోకూడదు. విఆర్ఓ వస్తే నాకు మాట్లాడించు. ఎవరైనా సరే కౌలు రైతు కౌలుఇచ్చి రైతు పేరుని చెక్ ఇస్తే కనుక నేను ఎట్టి పరిస్థితులు ఊరుకోను. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ ఊరంటే నాకు ఇష్టం. ఓకే, ఆ పొలాలు కవర్ అయ్యేటట్టు కట్టేసుకుంటే సరిపోతుంది. అంటే బాగా వంకలేదు కదా, పాలు పోదు. నీళ్ళు తగ్గిస్తేనే పాలు.
ఇప్పుడు సంకర్షణపురం వచ్చాము. ముత్యాల సాయిబాబు గారు కౌలు చేస్తున్నారు.
3 ఎకరాలు.
3 ఎకరాల కౌలులో దాదాపు మళ్ళీ ఈ సాయంత్రం వరుస పడితే ఈ పడిన వరి మళ్ళీ ఇంకా మిగిలిన దాని మీద కూడా పడి మొత్తం సాప అయిపోతుంది. ఇంకా పాలు పోసుకునే లేదు, దశ లేదు. పడిందంటే పాలు కూడా పోసుకోవు. కనుక వీటిలన్నింటినీ కూడా నష్టపరిహారం వేసేటప్పుడు విఆర్ఓ గారు, అదే కాదు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు అందరూ కలిపి జాయింట్గా చేసి పెడితే మేము దానికి తగ్గ నష్టపరిహారం ఏదైతే ఉందో, ఇంతకుముందు సంవత్సరం ఎన్ని బస్తాలు పండింది, ఈ సంవత్సరం ఎన్ని బస్తాలు పండింది, అసలు ఆ నష్టపరిహారంలో ఎంత డిఫరెన్స్ వచ్చింది అనేది కూడా బేరీజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మేమందరం కూడా పరిశీలిస్తున్నాం ప్రతి ఊరు. అందుకే జాగ్రత్తగా ఎస్టిమేషన్ ఏమని అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని, అదేవిధంగా విఆర్ఓ గారిని చెప్తున్నాను. కౌలు రైతు విషయంలో కౌలు రైతుకు మాత్రమే చెక్ వెళ్ళేటట్టు చూడండి. రైతు పేరున చెక్ వెళ్తే దాన్ని పెండింగ్లో పెట్టి మమ్మల్ని అడిగి ఇప్పించండి. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. నన్ను కానీ ఎమ్మెల్యే గారిని కానీ, నేను ఎమ్మెల్సీ అమ్మ ఈ రైతు కౌలు రైతుగా
కాదు, సొంత రైతే, ఏ రైతైనా.
ఎవరైనా సరే ఆ నష్టపరిహారం మాత్రం మన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగకూడదని స్పష్టమైన హామీ ఇచ్చారు. స్పష్టమైన హామీ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, అర్థమైందా, ఇన్ఛార్జ్ మంత్రి గారు. ఆయన కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి. తేమ శాతం కూడా పెంచి లాస్ట్ టైము నేను ఇలాగే పెద్ద పోరాటం చేస్తే ప్రతిపక్షంలో దోళనాగేశ్వర టైంలో మొన్న 22లో బ్యాక్ బోన్ ఒకటి, బ్రెయిన్ ఒకటి ప్రాబ్లం వచ్చింది, టోటల్ బ్లడ్.
అలా నేను అప్పుడు కాదు, సగం జిల్లా ప్రాంతాలు మునిగిపోతాయనే ఉద్దేశంలో 8 రోజులు అన్ని తిరిగారు గ్రామం. అందుకనే.